జై బీసీ,
జై జై బీసీ,
జై బీసీ,
జై జై బీసీ.
మస్తు చెప్తున్నారు అన్న, కాకపోతే మా వాళ్ళే చెప్తున్నారు మైకుల. జై తెలంగాణ అంటే పిడికిలెత్తి ఎట్లా నినాదం చేసి ఉస్మానియా గడ్డ మీద పోరాడినమో గట్లనే జై బీసీ అంటే అందరూ పిడికిలెత్తి ఒక్కసారి గట్టిగా చెప్తే గీడగి ఈ కెమెరాలన్నీ అది క్యాప్చర్ చేసి రేపు పొద్దున పేపర్లల్లో టీవీలలో వస్తే గజ్జును ఉనకాలి. ఎట్లుండాలి? గజ్జు మనాలా వద్దా? ఒక్కసారి అందరు గట్టిగా జై బీసీ,
జై జై బీసీ.
అట్లనే పట్టుకోరు, దించకూరి మళ్ళీ అన్న తీసుకో, ఫోటో తీసుకో, మా వాళ్ళందరూ అందరు ఎత్తాలి, రెండు చేతులు లేవుట్రిగా.
అందరూ అన్ని రెండు చేతులు
జై బీసీ,
జై బీసీ,
జై బీసీ,
జై జై బీసీ.
Thank you. ఇంత మంచి కార్యక్రమానికి మమ్మల్ని ఆహ్వానించినటువంటి ఆర్గనైజర్స్ అందరికీ పేరు పేరున, ఇక్కడికి విచ్చేసినటువంటి పెద్దలందరికీ పేరు పేరున కళాభివందనాలు తెలియజేసుకుంటూ, నేను అందరికి తెలుసా ఎవరికైనా? తెలియకున్నా తెలుసు అని చెప్పుర్రు, ఎందుకంటే మళ్ళీ ఆయన తాగమవుతుంది. ఓకే, thank you. దానికంటే యూట్యూబ్లో నా పాటలు చాలా ఉన్నాయి. మచ్చుకు ఒక పల్లవి వాడతా, ఆ తర్వాత బీసీల పాటలు పాడతా. వస్తొస్తా కార్లా నేను మా రాచకొండ రమేష్ అన్న ఓ పాట రాసుకొని వచ్చినాం, ఆ పాట కూడా పాడతా. కాలం నీతో నడవదు, నిన్నడిగి ముందుకు సాగదు, సంకల్పం ఒకటే చాలదు, దానికి సమయమే కదరాయుధము. విజయం నేరుగా చేరదు, శ్రమ పడితే దక్కక మానదు, నీ లక్ష్యం చేరే మార్గంలో ప్రతి సెకను విలువని తెలుసుకో. ఉన్నోడివా లేనోడివా ఏ కులం నీదని అడగదు, మంచోడివా చెడ్డోడివా ఏ మతం నీదని అడగదు, శ్రమ పడితే దక్కక మానదు, కాలం నీతో నడవదు, నిన్నడిగి ముందుకు సాగదు, నీతో నడవదు, నిన్నడిగి ముందుకు సాగదు,
సంకల్పం ఒకటే
చాలదు దానికి సమయమే కదరాయుధము, సంకల్పం ఒకటే చాలదు దానికి సమయమే కదరాయుధము. విజయం నేరుగా చేరదు, శ్రమ పడితే దక్కక మానదు, విజయం నేరుగా చేరదు, శ్రమ పడితే దక్కక మానదు. శ్రమ పడితే ఖచ్చితంగా ఏదైనా దక్కుద్ది. ఆ పాట రాసింది నేనే, కాలం నీతో నడవదనే పాటను రాసింది నేనే.
ఏం కాదు, ఒక్క నిమిషం, వాళ్ళు వస్తున్నారు. మరి వచ్చినటువంటి వాళ్ళకు కూడా స్వాగతం.
పెద్దలు ప్రొఫెసర్ కంచైల సార్ గారికి స్వాగతం సుస్వాగతం తెలియజేసుకుంటూ
ప్రొఫెసర్ అందరు సపాలు కొట్టాలి. మన ప్రొఫెసర్ కంచాలే సార్ గారు వస్తున్నారు కాబట్టి స్వాగతం సుస్వాగతం సార్. అవునా సార్? మరి వస్తున్నటువంటి ప్రొఫెసర్ ఓకే డప్పు ఒగ్గుడులు ఆగాల్సిందా కోరుకుంటూ కంచాలే సార్ గారికి స్వాగతం సుస్వాగతం తెలియజేస్తున్నాం sir.
Hello hello, welcome sir. ఏమా సర్కారు, ఒక్కసారి అందరు గట్టిగా సప్పట్లు కొట్టరన్నా. ఇంతసేపటి నుంచి మా కళాకారులు పాటలు పాడుతున్నారు.
ప్రముఖ బీసీ నాయకుడు ఒక్క నిమిషం అన్న, మహేందర్ సార్ గారికి కూడా స్వాగతం సుస్వాగతం.
ఓకే, ఒక్కసారి అందరు గట్టిగా ఈ పాట ఇందాక కారులో వస్తూ వస్తూ రాచకొండ నేను రాసుకుంటూ వచ్చినాం. అరే ఏమా ఏమా సర్కారు, మా పాట అంటే మీకు లెక్క లేదు. అరే ఏమా ఏమా సర్కారు, ఎందుకు మాకు ఏది రాదు. అరే ఏమా ఏమా సర్కారు, ఏ ఏమా ఏమా సర్కారు, మా సత్తా చూపుతే తట్టుకోరు. ఏమా ఏమా సర్కారు, మా మాట అంటే మీకు లెక్కలేదు. ఏమా ఏమా సర్కారు, మా
పాటంటే మీకు లెక్కలేదు.
ఏమా ఏమా సర్కారు, ఎందుకు మాకు ఏది రాదు.
ఏమా ఏమా సర్కారు మా ఎందుకు మాకు ఏది రాదు.
ఏమా ఏమా సర్కారు, ఏమా ఏమా సర్కారు, సత్తా చూపుతే తట్టుకోరు. ఏమా ఏమా సర్కారు, మా
సర్కారు,
ఏమా ఏమా సర్కారు, లెక్కలేదు. ఇప్పుడే విచ్చేసినటువంటి పృథ్వన్నకు, అలాగే చెల్లె రేలార రేల గంగకు,
ఒక్క నిమిషం, ఇప్పుడే మరి మా పాశం
పాశం యాదగిరి సార్కు, ఇచ్చేసిన పెద్దలందరికీ మనస్ఫూర్తిగా కళాభివందనాలు, స్వాగతం సుస్వాగతం తెలియజేసుకుంటున్నాం.
మరి అదేవిధంగా అన్న పృథ్వీరాజ్ అన్నకు కూడా స్వాగతం సుస్వాగతం అన్నగారు, పృథ్వీరాజ్ అన్నకు కూడా. ఓకే,
అందరు సెట్ రేట్ అయితే పాడతాను నేను పాట, లేకపోతే పాడ. సెట్ రేట్ అయితే నేను పాడతా, ఎందుకంటే పాడి కూడా వేస్ట్ అయిపోతుంది. చెల్లె రేలార గంగను వేదిక మీదకి రావాల్సిందిగా కోరుకుంటున్నాం. మన పాటలు స్టార్ట్ అయినారా చెల్లె రా. మళ్ళొక్కసారి అందరు గట్టిగా జై బీసీ, జై బీసీ, ఏమా ఏమా సర్కారు, మా వాటంటే మీకు లెక్క లేదు.
జై జై బీసీ, జై జై బీసీ.
ఏమా సర్కారు మా మాట మీకు లెక్కలేదు.
ఏమా ఏమా సర్కారు ఎందుకు మాకు ఏది రాదు?
ఏమా సర్కారు మాకెందుకు మాకు ఏమి రాదు?
ఏమా ఏమా సర్కారు, ఏమా ఏమా సర్కారు మా సత్తా చూపుతే తట్టుకోరు.
ఏమా ఏమా సర్కారు
ఎందుకు మాకు ఏది రాదు?
ఏమా ఏమా సర్కారు మాకెందుకు ఏమి రాదు?
తప్పదు.
అక్క
కళ్ళును గీసిన అన్న కొట్టకు, కళ్ళును గీసిన సేతులు మావి గీసకత్తి మారు గత్తులై వస్తాం. అరే కళ్ళును గీసిన సేతులు మావి గీసకత్తి మారు గత్తులై వస్తాం. బండలు కొట్టిన కండలు మావి, అరే బండలు కొట్టిన కండలు మావి గుణపాలై గుంపు గట్టొస్తాం. అరే అస్సోయ్ ఉస్సోయ్ సప్పుడు మాది, అస్సోయ్ ఉస్సోయ్ సప్పుడు మాది, సౌలు సున్నాల వేసి ఉతుకుతాం.
ఏమా ఏమా సర్కారు
మా మాటంటే మీకు లెక్కలేదు.
ఏమా ఏమా సర్కారు
మాకెందుకు మాకు ఏమి రాదు?
ఏమా ఏమా సర్కారు మా బాటంటే మీకు లెక్కలేదు.
ఏమా ఏమా సర్కారు మా మాటంటే మీకు లెక్కలేదు.
ఏమా ఏమా సర్కారు ఎందుకు మాకు ఏది రాదు?
ఏమా ఏమా సర్కారు ఎందుకు మాకు ఏది రాదు?
జై బీసీ. వేల మందలను ముందుండి నడిపే, వేల మందలను ముందుండి నడిపే యాదవ కురుమా వీరులం మేమే. అరే చెట్టు పుట్ట పండు ఫలము అడవి బిడ్డ ముదిరాజులను. ఒక్క నిమిషం కొట్టకే అన్న. అన్న ఇక్కడ ఏమన్నా సినిమా నడుస్తుందా? కాడ చూసేటోళ్ళంతా సినిమా అయితే ఏం నడవట్లేదు కదా, లేదు కదా. ఇక్కడ బీసీ అన్ని కులాలు ఉన్నాయి కదా, ఈ పాటలు కూడా గవ్వే ఉన్నాయన్న. సపోర్ట్ చేయక సినిమా చూసినట్టు మా ముఖాలు చూస్తే ఏమొస్తుంది అన్న? మీరు సపోర్ట్లు కొడితేనే జర మాకు ఛార్జింగ్ ఎక్కుతుంది. ఆయనతో మాకు ఛార్జింగ్ దిగిపోయింది అనుకో అన్న, కథం అయిపోయా. అంతేనా కాదా? ఆగో పృథ్వన్న కొడుతున్నాడు గట్టిగా, ఒక్కసారి అందరు గట్టిగా. వేల మందలను, వేల మందలను ముందుండి నడిపే గొల్లా కురుమా వీరులు మేమే. మందలను
వీరులు మేమే, గొల్లా కురుమా వీరులు మేమే.
మందలను ముందుండి నడిపే గొల్లా కురుమా వీరులు మేమే.
గొల్లా కురుమా వీరులు మేమే, గొల్లా కురుమా వీరులు మేమే.
ఆ చెట్టు పుట్ట, అరే చెట్టు పుట్ట పండు ఫలము అడవి పిట్ట ముదిరాజు నేనే.
అడవి బిడ్డ ముదిరాజు మేమే, అడవి బిడ్డ ముదిరాజు మేమే.
ఆ గంగమ్మ ఒడిలోన, అర్రే గంగమ్మ ఒడిలోన గంతులేసుకుంటూ గంగపుత్రులై కదిలి వస్తాం.
గంగపుత్రులై కదలి వస్తాం, గంగపుత్రులై కదలి వస్తాం.
కుమ్మరి వాముల, ఏయ్ కుమ్మరి వాముల కుండను నేను, ఏయ్ కుమ్మరి వాముల కుండను నేను, కమ్మరి కొలిపై మండేస్తాను.
ఏమా ఏమా సర్కారు ఏది రాదు, ఏమా ఏమా సర్కారు
ఏయ్ ఏయ్ మా పాటంటే మీకు లెక్కలేదు.
ఏమా ఏమా సర్కారు
మా పాటంటే మీకు లెక్కలేదు.
ఏమా ఏమా సర్కారు మా మాటంటే మీకు లెక్కలేదు.
మేనికి, అరే మేనికి పసిడి, అరే మేనికి పసిడి వన్నెలద్దిన కంసాలి గర్జన తట్టుకోలేరు. అరే మేనికి పసిడి రంగులద్దిన, మేనికి పసిడి వన్నెలద్దిన కంసాలి గర్జన తట్టుకోలేరు. ఒంటికి రంగుల బట్టను నేసిన, అరే ఒంటికి రంగుల బట్టను నేసిన మొగ్గం మోత తట్టుకోలేరు. అరే ఆ బట్టను గుట్టి, ఆ బట్టను గుట్టి పరువును నిలిపిన మేరోళ్ళ కత్తెర గర్జన చేసే, ఆ బట్టను గుట్టి పరువును నిలిపిన మేరోళ్ళ గర్జన, మేరోళ్ళ కత్తెర గర్జన చేసే. ఓబీసీ ఎంబీసీ ఒక్కటై వస్తే, అరే ఓబీసీ ఎంబీసీ ఒక్కటై వస్తే సర్కారు మానక తేలిపోవాలి.
మా మాటంటే మీకు లెక్కలేదు,
ఏమా ఏమా సర్కారు,
ఎందుకు మాకు ఏది రాదు.
ఏమా ఏమా సర్కారు మా పాటంటే మీకు లెక్కలేదు.
ఏమా ఏమా సర్కారు మా మాటంటే మీకు లెక్కలేదు.
ఏమా ఏమా సర్కారు ఎందుకు మాకు ఏది రాదు.
ఏమా ఏమా సర్కారు ఎందుకు మాకు ఏది రాదు.
ఏమా ఏమా సర్కారు. ఒక్క నిమిషం, అడగాల వద్దా? అడగాలనుకుంటే ఒక్కసారి చేయలేపుర్రి. ఈ ఏమా ఏమా అంటే మీరు సర్కారు అనాలన్నా. ఈ ఏమా ఏమా అన్నా నాకు కొంచెం చెవుడు ఉంది, గట్టిగా అంటారు, కర్ణభేరి బలిగిపోయినా పర్లేదు. ఈ ఏమా ఏమా, ఈ ఏమా ఏమా, ఏమా ఏమా సర్కారు మా సత్తా చూపితే తట్టుకోరు.
ఏమా ఏమా సర్కారు మాకెందుకు ఏది రాదు.
మా మాట
ఏమా మా మాట అంటే మీకు లెక్కలేదు.
ఏమా ఏమా సర్కారు
ఏమా ఏమా సర్కారు
మా మాటంటే మీకు లెక్కలేదు. ఏమా ఏమా సర్కారు మా మాటంటే మీకు లెక్కలేదు. ఏమా ఏమా సర్కారు మా అంటే మీకు లెక్కలేదా? ఏమా ఏమా సర్కారు మా మాట అంటే మీకు లెక్కలేదా? ఏమా ఏమా సర్కారు మా మాట అంటే మీకు లెక్కలేదా?
ఏమా ఏమా సర్కారు మన వాటంటే ఏంటిది? మా వాటంటే మీకు లెక్కలేదు. మన సత్తా చూపించాలా వద్దా? జై బీసీ, జై బీసీ,
జై జై బీసీ, జై జై బీసీ.
ఇంకో 2-3 పాటలు కూడా రాసుకొని వచ్చిన, ఒక్క పాటతోనేం అయిపోలేదు. రాసుకొని వచ్చిన, రాసుకునే పాతవి కూడా ఉన్నాయి, అన్నీ పాడతా. ఆ లోపు మళ్ళీ నాకంటే ఇంకా కళాకారులు చాలామంది ఉన్నారు, వాళ్ళు పాడిన తర్వాత మళ్ళీ నాకు అవకాశం వస్తే తప్పకుండా పాడతా.
అన్న ఓకే,
అందరు గట్టిగా ఒక్కసారి నా కోసం చప్పట్లు కొట్టాలి.
ఓకే అన్న.
Thank you.